రెండున్నర రోజుల్లో ఈ మ్యాచ్ అయిపోవడం కేకే, అది కూడా ఇండియా 124 చేస్ చేయలేకపోవడం అగైన్ సౌత్ ఆఫ్రికా. ఇద్దరే స్పిన్నర్స్ ఉన్నారు వాళ్ళ దగ్గర. దీన్ని ఎలా వర్ణించడం?
అంటే మీరు బెస్ట్ క్రికెట్ ఆడే టీంతో మీరు ఆడాల్సి వస్తుంది. అలాంటప్పుడు you need to play your best cricket. ఎక్కడ కూడా ఇంత ఈజీగా ఏమన్నా ఎక్కడైనా క్యాజువల్ క్రికెట్ ఆడితే ఏం చేయగలరో వాళ్ళు చేసి చూపించారు. ఎక్కడ కూడా రిలాక్స్ అయ్యే బౌలర్స్ ఒక్కళ్ళు కనపడ్డారా మీకు? ఎవరు కనపడలేదు. All the bowlers are there all the time, and Harmer will definitely enjoy his first series in India. తప్పకుండా వినోద్ తను చాలా చెరిష్ చేస్తాడు. అండ్ ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కౌశిక్, మరీ ఎక్కువ డిఫెన్స్ ఆడేసాం, మరీ అతి జాగ్రత్తగా ఓ డిఫెన్స్ మీద ఎక్కువ ఆడేసాం. మీరు ఆర్మర్ బౌలింగ్ చేస్తున్నప్పుడు మీకు ఎక్కడ అర్థం కావట్లేదు ఏ బాల్ స్ట్రైట్ వెళ్తుంది, ఏ బాల్ ఎంత టర్న్ అవుతుంది, ఏ స్పీడ్లో వస్తుందని చెప్పి. అలాంటప్పుడు మీరు left arm spinners, left handers ఉన్నప్పుడు ఛాన్స్ తీసుకుని ఉండాల్సింది. పిచ్ ఆఫ్ the బాల్కి వెళ్ళి మీరు షాట్స్ ఆడి ఉండొచ్చు. మీరు చూస్తే మరీ టర్న్ అవుతుంది అంతే, టర్న్ అయిపోయి ప్రతి బాల్ వచ్చి మొహానికి తగిలేసో లేకపోతే పైనుంచి వెళ్ళిపోయో ఇట్లాంటివి జరగలేదు. So it's a turning track. డెఫినెట్గా క్వాలిటీ బౌలర్స్ని ఆడుతున్నారు. మీరు అలా ఆడుతున్నప్పుడు మీ ప్రిపరేషన్ ఎక్కడో సరిగ్గా లేదన్నట్టు అనిపించింది. వన్ వీకే టైం దొరికింది ఆస్ట్రేలియా నుంచి ఇండియా రావడానికి. వచ్చిన తర్వాత కాస్త రిలాక్స్ అయ్యి వచ్చారు. సో యా, ఒకటి స్కెడ్యూలింగ్ అనాలి. ఇంకోటి ఏంటంటే మీరు వరల్డ్ ఛాంపియన్స్తో ఆడుతున్నప్పుడు you need to prepare in these conditions. మీరు ఈ టర్నింగ్ ట్రాక్స్లో మీరు బ్యాటింగ్ ఇవన్నీ కూడా ప్రిపేర్ అయ్యి రావాలి ఈ టెస్ట్ మ్యాచ్కి. సో అందుకే you need specialist players for test cricket అని నాకైతే అనిపిస్తుంది. దాన్ని బీసీసీఐ ఎట్లా ఇనిషియేట్ తీసుకుంటారో, ఎలాగా దాన్ని ప్లాన్ చేస్తారో, the selectors వీళ్ళందరూ కూడా they need to think about it. ఎందుకంటే టెస్ట్ క్రికెట్ కోసం ఒక సపరేట్ ఒక నలుగురిని రెడీగా పెట్టుకోండి మీరు. వాళ్ళు ప్రత్యేకంగా టెస్ట్లే ఆడేటట్టు పెట్టుకుంటే you never know, you will get results. Try చేస్తే తప్పేం లేదు. Encourage test cricket.